మనీషా కావాలని వాంటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. మనీషాకి వాంతులు అవుతూ ఉంటే మిత్ర దగ్గరుండి పట్టుకొని తల పట్టుకొని వామిటింగ్ చేయిస్తూ ఉంటాడు మిత్ర. రా మనీషా వచ్చి కూర్చో, నీరసంగా ఉందా అని మిత్ర చాలా కేర్ చూపిస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న దేవయాని చాలా సంతోషపడుతూ ఉంటే లక్ష్మి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చూసావా మిత్ర నన్ను ఎంత కేరింగ్గా చూసుకుంటున్నాడో అన్నట్లుగా మనీషా చాలా సంతోషంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మనీషా, నిన్న డాక్టర్ చెక్ చేసి వెళ్ళిన దగ్గర నుంచి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోలేదు కదా, కాబట్టి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకో మనీషా. మిత్ర గారు మనీషాని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని టెస్టులు చేయించండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును మనీషా, లక్ష్మి చెప్పింది నిజమే, నేను కాసేపట్లో రెడీ అయి వస్తాను, నువ్వు కూడా రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దాం, అన్ని టెస్టులు చేయిస్తాను అని మిత్ర లోపలికి వెళ్తాడు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మనీషాకి అన్ని టెస్టులు చేయించారనుకో అప్పుడు అంతా సర్దుకుంటుంది అని లక్ష్మి చెప్పడంతో దేవయాని మనీషా మరింత టెన్షన్ పడుతూ ఉంటారు.